గోవింద.
ఏడుకొండలవాడ వెంకటరమణ
గోవింద గోవింద.
బాబునల్లెల్లెల్లె వాడు నామాలగల తండ్రు మెరుపుల వాడ తిరుపతి వెంకటరమణ
గోవింద. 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 గోవింద.
సేవన రమణ ఏడుకొండల్లోన సేవన తండ్రు కొండల్లోన
గోవింద. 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 గోవింద.
బొట్టేవన రమణ చక్రమందయ్యా భూలోకములో వేలుతున్నావా
గోవింద. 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 గోవింద.
స్వామి తెల్లవారులు కూడా బాబు వేసేవండి తెల్లారి పొద్దున్న చిన్న సేవయ్యా
గోవింద. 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 గోవింద.
నీవు ఏ కాడనున్నావు ఎందుండి రమణ నా కాడికి రావయ్యా అప్పుడు వెంకటరమణ
గోవింద. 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 గోవింద.
పక్కలో నాయక్క బెజవాడ దుర్గమ్మ బెజవాడ భూముల్లో పెరగల తల్లివే అమ్మవారా
గోవింద. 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 గోవింద.
ఎకర మకర దత్తి ఎరమంకాలమ్మ పెద్దల కలిసిటి భద్రమంకాలమ్మ
గోవింద. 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 గోవింద.
అమ్మ వందనాల దుల్లో వందనాలమ్మ బెజవాడ కండల్లో చిన్న దుర్గమ్మ
గోవింద. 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 గోవింద.
అమ్మ నువ్వు తాడి చెట్టుల కాడ సత్తమ్మ నా తల్ల వేప చెట్టుల కాడ చిన్న దుర్గమ్మ
గోవింద. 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 గోవింద.
అమ్మ మర్రి చెట్టుల కాడ దానమ్మ నా తల్ల వేల కాసేవా పోలేరమ్మ తల్ల
గోవింద. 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 గోవింద.
అమ్మ వందనాల తల్ల వందనాలమ్మ బెజవాడ కొండలకు ఏక చరణాలమ్మ
గోవింద. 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 గోవింద.
అమ్మ బ్రతికినంత కాలం నీ సేవ చేస్తాము.
గోవింద. గోవింద.
మా మరణకాలం నాడు నిన్ను మరవలేనమ్మా.
గోవింద. గోవింద.
మా వందనాల తల్లా వందనాలమ్మా.
గోవింద. గోవింద.
మా ఊరి దేవతకు వందనాలమ్మా.
గోవింద. గోవింద.
అమ్మ ఈ ఊరి దేవతకు కొందనాలమ్మా.
గోవింద. గోవింద.
వందనాల తల్లో.
గోవింద.
మురగల్లా తల్లా.
గోవింద.
మాటలమ్మ తల్లి.
గోవింద.
అమ్మ నా తల్లో.
గోవింద.
వాడకండల్లో.
గోవింద.
చిన్న నా తల్లో.
గోవింద.
అమ్మ శివసేతనట్టేవో.
గోవింద.
కాలభరణమ్మ.
గోవింద.
వీధిలోన.
గోవింద.
ఎవరచల దొరగా.
గోవింద.
మొక్కుకే పెట్టేవో.
గోవింద.
చాలనత్తమ్మ.
గోవింద.
చాలనత్తమ్మ.
గోవింద.
కానికలగే అమ్మవారే. రాజా రాజేశ్వరి గోవింద.
గోవింద.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద.
గోవింద.
ఓం శ్రీరామ రామ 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 రామ. హరే రామ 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 జీవన.
శ్రీరామ రామ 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 హరే రామ రామ రామ
అయ్యో శ్రీరామ జయ రామ సీతా పల్లవి రామ. పరమ పుణ్య రామ పట్టాభిరామ.
శ్రీరామ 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 రామ రామ రామ.
ఓం శ్రీరామ రామ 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 హరే రామ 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 వంజిలో రామ.
శ్రీరామ రామ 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 ఓ రామ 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 రామ.
శ్రీరామ శ్రీరామ సీతా వల్లభి రామ నా పరమ పుణ్య రామ పట్టాభిరామ.
శ్రీరామ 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 రామ పరమ పుణ్య ప్రభు పట్టాభిరామ.
ముందుగా వందనము ఇద్దరి గంటాలమ్మ గౌరీ పార్వతి గడక గణపతి దేవా.
ముందుగా వందనము యమయటి రామ గౌరీ పార్వతి కొడుకా ఓ గణపతి దేవా.
గౌరీ పార్వతి గడక గణపతి దేవా ఓ బజ్జ గణపయ్య నీకే వందనాలు.
గౌరీ పార్వతి కొడుకా ఓ గణపతి దేవా. ముందుగా వందనము మీకే వందనమా.
ఇద్దర తల్లుల ముద్దుల తనయ గౌరమ్మ గంగమ్మ గారాల పుత్తడవయ్యా.
తల్లుల ముద్దుల తనయ గౌరమ్మ గంగమ్మ గారాల
వందనము గణపయ్యా నీకే వందనమయ్యా, తొలి పూజ నీకయ్యా ఓ బొజ్జ గణప.
వందనము బాబయ్య నీకే వందనమయ్యా, ఈ పూజ ఏకైనా భజనే పూజ.
తర్వాతి వందనము ఎవరికంటారమ్మా వారు గురువు గురువంటారా ఎవరమ్మా గురువు?
వందనము ఎవరికంటేనమ్మా గురువు గురువు అంటారు ఎవరమ్మా గురువు?
గురువు గురువు అంటారా ఎవరమ్మా గురువు? ఎవరా తల్లి తండ్రి వారికి గురువమ్మ.
గురువు గురువు అంటారు ఎవరమ్మా గురువు? ఎవరు తల్లిదండ్రులు వారికి గురువు.
విద్య నేర్పిన గురువు మరి ఎవ్వరంటే వారిది ఊరు కాదమ్మా ఈ పల్లె కాదు.
విద్య నేర్పిన గురువు మరి ఎవరంటే ఈ ఊరు కాదమ్మా ఈ పల్లె కాదా.
వారిది ఊరు కాదమ్మా ఈ పల్లె కాదు. రామచంద్రపురము రాజన్న తాలూకా.
ఈ ఊరు కాదమ్మా ఈ పల్లె కాదు. రామచంద్రపురము రాజుల తాలూకమ్మ.
రామచంద్రపురమ రాజుల తాలూకమ్మ వారు గంగావర మండలము తాడికొయ్య గ్రామం.
రామచంద్రపురము రాజుల తాలూకమ్మ గంగావర మండలము తాడికొయ్య.
వారు గంగావర మండలమా తాడికొయ్య గ్రామ, తాడికొయ్య గ్రామంలో వెలిసి పుట్టారమ్మా.
గంగావర మండలము తాడికొయ్య గ్రామ, తాడికొయ్య గ్రామంలో వెలిసి పుట్టారమ్మ.
వన్నానికి చిట్టి బజ్జల వైకుంఠ పరులు, వారింటి పేరు ముశ్రీవారు పోరింజిర వారు.
వారింటి
పేరు ముద్రోరు పోరింజిర వార, పేరు సుబ్రహ్మణ్యం గురువు గారు.
ఇంటి పేరు ముగ్గురు ఎరుగు నింపిన వారు, పేరు సుబ్రహ్మణ్య నా గురువు గారు.
కళ్ళల నాగర్వ చల్లకుండాలమ్మ, నాయనలో నాగర్వ ఎత్తుకుండాలమ్మ. వందన మహానాగర్వ నీకు వందనమయ్య, మరి విద్య నేర్పిన గురవ విద్య వందనమయ్య.
విద్య నేర్పిన గురువు
అయ్యా గురువు గురువు కృపలో తెలుసాల అవసర చిలకలకడ రమణ. గోవింద.
గోవింద.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద.
గోవింద గోవింద.
గల్లవారి గవగంగు. అమ్మ సోదు, ఇమ్మ సోది.
మాకుద్దు అమ్మ వద్దు.
మన తల్లి విరకు ఇమ్మ విరక.
వద్దు అమ్మ వద్దు.
ఊరికి విరకంటే వద్దంటారే బోడు మండలారా.
ఏడి ఎవరు మేము బోడు మనమా?
ఏ కాదా?
మీ బోడు మనం నీకు ఎలా తెలుస్తుంది అసలు?
ఓలే.
ఓయ్.
బోడు మండంటే బాధపడిపోతారు ఇదిగో.
ఓయ్.
కొప్పున్న వాళ్ళందరూ ఆడోళ్ళు.
కొప్పున్న వాళ్ళందరూ ఆడోళ్ళు.
ఆడోళ్ళు. కొప్పు లేని వాళ్ళందరూ బోడోళ్ళు.
కొప్పులేని వాళ్ళందరూ ఓయ్, బోడోళ్ళు ఏంటే?
ఇదిగో కొప్పున్న వాళ్ళు ఆడోళ్ళు మా.
ఆ.
కొప్పులో ఇంకో మీరు బోడోళ్ళు.
ఒరే, మేము బోడోళ్ళు, మేము మగోళ్ళు, మా బోడోళ్ళు కదా.
అదే కొప్పు లేదు కదా, బోడోళ్ళు అంటున్నాను.
కొప్పు లేకపోతే బోడోళ్ళు అనేస్తావా?
అంతేగా.
మరి ఇప్పుడు కప్పున్న వాళ్ళు చెప్తే, కప్పు లేని వాళ్ళు చెప్తావా?
కొప్పన్న ఆడోళ్ళకి చెప్తాను, కొప్పులేని బోడోళ్ళకి చెప్పను నేను.
కప్పు లేని బోడోళ్ళకి చెప్పవా?
చెప్పను కాక చెప్పను.
పొద్దున మన వానరమ్ములు ఇస్తారు, వానర గారు ఇస్తారు డబ్బులు.
ఏటి ఓనర్ ఇస్తే ఓనర్ గారు తెచ్చి మీకు ఇస్తారు.
అబ్బో.
అంతే కదా.
ఇప్పుడు మరి ఆడవాళ్ళకి చెప్తారంటావు?
అంతే కదమ్మా.
మగవాళ్ళకి చెప్పనంటావు?
చెప్పను అసలు.
మరి వీళ్ళందరినీ ఏం చేస్తాం ఇంకా?
ఎవరో ఇక్కడ అందరూ ఆడవాళ్ళు ఉన్నారు, మొగోళ్ళు అక్కడక్కడ ఉన్నారు.
అక్కడెక్కడ ఉన్నారు ఆడోళ్ళు, మొగలు
పెసరట్టు మీద ఉల్లిపాయ ముక్కలు లాగా.
అయితే ఆడవాళ్ళకు చెప్తానంటావా?
అవునమ్మా.
కానీ అయితే.
సరే సరే కానీ
గోవిందా.
గోవింద
రాజా రాజేశ్వరి గోవిందా.
గోవింద.
అమ్మ నా విరక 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 విరకోయమ్మా సోదోయమ్మా సోదోయమ్మా నా విరకోయమ్మా.
వెరుక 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 సోదయమ్మ సోదయమ్మ ఎరుకోయమ్మ.
విరక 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 విరకోయమ్మా సోదోయమ్మా సోదోయమ్మా నా విరకోయమ్మా.
వెరుక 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 ఎరుకోయమ్మ సోదయమ్మ సోదయమ్మ ఎరుకోయమ్మ.
విరికంటే ఇటి మజక పాకింది ఆ పట్నము దాకా.
వెరుకంటే ఎదు మజక పాకిందే పట్నమదక.
విరికంటే ఇటి మజక పాకింది పట్నము దాకా.
వెరుకంటే ఎదు మజక పాకిందే పట్నమదక.
నీ విరక చెప్పిన ఏడు గడియలకమ్మ, నీ సోది చెప్పిన మూడు గడియలకమ్మ.
చెప్పేనా మూడు గడియలకమ్మ, నీడు చెప్పేనా మూడు గడియలకమ్మ.
అడ్డముల బలాలమ్మ ఆడుతా ఉంటారమ్మా.
అడ్డాలే బాలాలమ్మ ఆడుతానుంటారమ్మ.
ఉయ్యాలో బలాలమ్మ మరి ఊగుతుంటారమ్మా.
ఉయ్యాలే బాలాలమ్మ ఊగుతానుంటారమ్మ.
అడ్డముల బాలల ఆడుతా ఉండాల, ఉయ్యాల బాలల ఊగుతా ఉండాల.
ఉయ్యాల బాలల ఊగుతా ఉంటారు, ఉయ్యాల బాలల ఊగుతా ఉంటారు.
ఇంత చక్కని విరకమ్మ ఇలా మీద లేదోయమ్మా.
ఎంత
చూడ చక్కని విరకమ్మా చక్కగా మరి చెబుతానమ్మా.
చక్కగా చెబుతానమ్మా.
ఇంట చక్కని విరక ఇలా మీద లేదమ్మా, చూడ చక్కని విరక చక్కగానే చెబుతాను.
చూడ చక్కని వెలుగా చక్కగా చెబుతాను, చూడ చక్కని వెలుగా చక్కగా చెబుతాను.
ఆ శెట్టి బాజిల్లారమ్మా ఓసలియాలారోయమ్మా,
ఆ చెట్టి జిల్లారమ్మా ఆ జిల్లారోయమ్మా
కాపు వీరకల్లరా లోకాలారోయమ్మా.
కాబూరే రకాలరా
ఆ శెట్టి బజిల్లారా ఓసలియాలారమ్మా, కాపు వీరకాలారు కండలారమ్మా.
కాబూరే రకాల ఒక దోలారమ్మ, కాబూరే రకాల ఒక దోలారమ్మ.
రండమ్మా సింగారనా వివరిక చెప్పినమ్మా.
రండమ్మ సింగారమ్మ వీడెరుక చెప్పేనమ్మా.
విరక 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 విరకోయమ్మా సోదోయమ్మా సోదోయమ్మా నా విరకోయమ్మా.
చదోయమ్మ చదోయమ్మ
విరక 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 విరకోయమ్మా సోదోయమ్మా సోదోయమ్మా నా విరకోయమ్మా. అమ్మ విరకోయమ్మ విరక.
బుద్ధి
నా ఎరకాలన్న మాట ఎవరు ఆలోచించారు అమ్మో, ఎవరు ఆలోచించారు అమ్మా.
ఎవరాలగించారు.
నా మేనా అమ్మోయమ్మ, మరి ఆలకించిందో అమ్మో, మరి ఆలకించిందో అమ్మో.
ముందుగానే పిలిచిందో అమ్మో, ముందుగానే పిలిచిందో అమ్మా.
అయ్యో
ముందుగానే పిలిచిందోయమ్మ.
అమ్మ రాణి గారు
ఏటి తల్లి ఎరుకలు వాటినే కానించి
కడుపులో దేవేసినట్టుందమ్మా.
కడుపులో దేవేస్తుందా తల్లి? కడుపులో దేవేస్తుందంటే సంతకం ఉన్న వానర గారు ములక్కాడు కూర గుత్తంకాయ పాపం వండేసారు, పుల్లుగా ఎట్టారు మీకు, పుల్లుగా తినేసారమ్మ. కడుపులో ఎందుకని చేసింది మే తల్లి?
దానివల్ల కాదమ్మా, ఎరుకల మాట అన్నా కానండి
ఎరుకలు చెడు మటన్ కానించుని కడుపులో తిప్పేస్తుందా?
కడుపులో దేవేసినట్టుంది.
అయితే ఎరుకలు తీసారమ్మంటావా?
వెళ్ళి తీసిరండి.
అమ్మ ఎరకల్లాచారమ్మా. రాజులేరు రథగల్లేరు ఎటుకెళ్ళారా రాజులేరు రాజులేరు నా రాజులు లేరు, రతికెళ్ళేరు, ఏ పుల్లేవు ఎడిగిల్లాయి. నా రాజులు లేరా, నా రాజులు లేరా, నా రాజులు లేరు, రతికెళ్ళేరు, ఏ పుల్లేవు ఎడిగిల్లాయి. నా పాములు లేవా, నా పాములు లేవా, నా పాములు లేవా, నా పాములు లేవు పుడలేకాయి రామ చెల్లు రాజు ఆడలగా రమ్మని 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 రమ్మని.
అమ్మా చెల్లులా, నువ్వు నా రాష్ట్రం వాళ్ళకి ఏమైనా రాగలవా తల్లి?
అమ్మా దాసి గందలారా, ఏటి మీ రాస వెళ్ళకంటారా?
ఓయ్ అవునే తల్లి.
ఓలమ్మాయి బాబా రాన రాన తల్ల,
ఓ అమ్మాయి బాబా
ఓలమ్మాయి బాబా నేను తెల్ల రాన తల్ల,
ఓ అమ్మాయి బాబా
రాసవాడలా
ఓ రాజులంటారమ్మా నాగభయ్యతల్లా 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 నాగభయ్యతల్లా
రాజుల చోతే వేపుల చోతే ఏనుగుల చోతే కొండ ముచ్చిన చోతే ఓలమ్మాయి బాబా రాన రాన తల్ల,
ఓ అమ్మాయి బాబా రానే రానతల్లా
ఓలమ్మాయి బాబా నేను తెల్ల రాన తల్ల,
ఓ అమ్మాయి బాబా
రాసవాడలా ఏ పుల్ల చోతే ఏనుగుల చోతే
రాజులంటాయమ్మా ఏ నాగభయ్యతల్లా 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 నాగభయ్యతల్లా
కొండ ముచ్చిన చోతే గుంట నక్కన చోతే ఒంటెల చోతే ఓలమ్మాయి బాబా రాన రాన తల్ల,
ఓ అమ్మాయి బాబా
ఓలమ్మాయి బాబా నేను తెల్ల రాన తల్ల.
ఓ అమ్మాయి బాబా
అమ్మా దాసి కంతలారా, ఇదిగో మీ రాసవడలోనమ్మా రాజులుంటారమ్మా.
ఓరి ఆహా రాజులను జాడికి ఎప్పుడు జాడికి రాజు రానంటావా?
రానే తల్లి, ఏలనే తల్లి.
రాని నమ్మరమ్మ రాణిగారు చెప్పి వస్తారే తల్లి. అమ్మ రాణిగారు అయ్యమ్మ రాజవాడల్లారమ్మ రాజులన్నారంగదల్లా లవడే రాజులన్నా పాడగమ్మ రాననదే బొమ్మ తల్లి అయ్యమ్మ రాజవాడల్లారమ్మ ఏ పొలన్నాయంట తల్లి. రాణిగారు మన అసలు రాజుల ఎప్పుడున్నాయి బాగున్నాయట, అందుకని రానంటుంది తల్లి.
ఓహై ఆహా
అయితే ఏం చేయమంటావా? నా సంగమా రాజులు లేరమ్మా రచ్చకెళ్ళారమ్మా. లేవమ్మా ఏటలకెళ్ళాయా.
అమ్మ ఇరుకరాణి గారు రాజులు రచ్చగల రేపల్లె మెట్లగలి అని యోధు నాట్య అంటావా? అమ్మ ఎరుకలు అంటారమ్మా. ఊరే చెల్లెలా నువ్వు సెల్లెలు రసవాడలకమ్మ ఎవరు మేడలకమ్మ నిన్ను రమ్మన్నారు, నన్ను పంపారమ్మ, ఒక్కసారి రావే నా రసవాడలకమ్మ. రవమ్మ చెల్లెలా రసవాడలకమ్మ నిన్ను రమ్మన్నారు, మమ్మల్ని పంపారమ్మ, ఒక్కసారి రావే నా రసవాడల చెల్లె. లవడువా చెల్లెలా లవనంతా దారా లవనంతా దారా. నా రవమ్మ చెల్లెలు రాసవాడలకమ్మ నా రౌడి వాడలకమ్మ నిన్ను రమ్మన్నారు, నన్ను పంపారమ్మ. లవడువా చెల్లెలా లవనంతా దారా లవనంతా దారా. లవడువా చెల్లెలా లవనంతా దారా లవనంతా దారా.
నీ అమ్మ రబ్బర్ మోగందాన పేటి మోగందాన నీ అమ్మ.
ఒరే, ఎంత కోపం వచ్చి అందేట్రా బాబు నీకు?
చంపేట నిన్ను.
ఏయ్, ఏయ్, గురుగారు.